అందరికీ నమస్కారం. నా పేరు హుస్సేను. నిన్న మిర్యాలగూడలో pranay అనే అన్న మీద అతి దారుణంగా దాడి చేసి అన్నని చంపేయడం జరిగింది. కారణం ఏందిరా అంటే తను ఒక పెద్దింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడమే ఈ కారణం. నిజంగా ఒక కూతురి మనసు అర్థం చేసుకోలేని తండ్రి క్యాస్ట్ అనే ఫీలింగ్ తో తన అల్లుడైనటువంటి pranay అన్నని చంపేశారు. అతి కిరాతకంగా చంపేశారు. అంటే ఒక తక్కువ కులానికి చెందిన వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించాలి అంటే ఒకటే కులానికి చెందిన వాళ్ళు ఉండాలా? ప్రేమ అనేది కులానికి మతానికి అతీతంగా పుట్టేదే పవిత్రమైనది ప్రేమ అంటారు. అలాంటి ప్రేమ ప్రేమించుకొని వాళ్ళ జంటను చూస్తే నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. అంత క్యూట్ పేరు. అక్క ఏడుస్తా ఉంది, అక్క ప్రెగ్నెంట్, చంపేశారు. pranay అన్నని చంపేశారు. ఏమొస్తుంది మీకు? ఏం వచ్చింది నీకు? నువ్వు pranay అన్నని చంపేశావు, ఏం వచ్చింది నీకు? ఈరోజు నీ కన్న కూతురి లైఫ్ నువ్వే సర్వనాశనం చేసావు. ఈ రోజు నువ్వు అంటున్నావు నాకు నా కన్న కూతురు కంటే నా స్టేటస్ ఏ ముఖ్యం, నా కాస్ట్ ఫీలింగ్ అని. ఏ నువ్వు పుట్టినప్పుడు ఏమైనా మచ్చేసుకుని పుట్టావా? నీ కులానికి చెందినోడిని, మతానికి చెందినోడిని నేను గొప్ప అని ఏమైనా మచ్చేసుకుని పుట్టావా? లేదా నువ్వు చనిపోయిన తర్వాత ఏమైనా తీసుకెళ్లి నేను ఏమైనా మ్యూజియంలో పెడుతున్నారా నువ్వు పెద్ద క్యాస్ట్ అని? ఛీ! ఒక్క మనిషి మానవత్వం మరిచిపోయే ఆ జంటని విడదీసిన పాపం నీకు. అసలు ఎలా నువ్వు తండ్రి అనే స్థానాన్ని నువ్వు ఎలా పొందావు? కొంచెం కూడా మానవత్వం లేదా? ఈ రోజు pranay వాళ్ళ అమ్మ ఏడుస్తా ఉంటే, కంతతడి పెట్టుకుంటా ఉంటే ఆ కడుపు కోత ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు కంటే తెలుస్తుంది నీకు ఆ బాధ ఎలా ఉంటుందో. 9 నెలలు మోసి పెంచి ఈ రోజు పెళ్లి చేసుకొని ఆ సంతోషంగా గడపాల్సిన వయసులో ఈ రోజు ఆ కన్న కొడుకుని పోగొట్టుకొని ఆ తల్లి కడుపున కొట్టావు నువ్వు. ఈ రోజు ఆ తల్లి ఏడుస్తా ఉంది, ఎంత బాధ. అక్కేడుస్తా ఉంది, amrutha అక్కేడుస్తా ఉంది, నా pranayని నేను చూడాలి, నన్ను చూపించండి, నాకు pranay కావాలి, నన్ను బాగా చూసుకున్నాడు, ఇదంతా నా వల్లే జరిగింది, నాకు pranay కావాలి అని ఏడుస్తా ఉంది ఈ రోజు. ఎక్కడ బ్రతుకుతున్నాం మనం? ఎక్కడ బ్రతుకుతున్నాం? సేమ్ క్యాస్ట్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతామా? ఒక నాయకుడిని ఎంచుకోవాలన్నా సేమ్ క్యాస్ట్ అనే ఫీలింగ్ మనం ఈ రోజు బ్రతుకుతా ఉన్నాం. భారతదేశంలో బ్రతుకుతున్నామా, ఇంకెక్కడైనా బ్రతుకుతున్నామా? కులం మతాలకి అతీతంగా ఉండేది, కలిసి మెలిసి ఉండేది దేశం ఏదైనా ఉందిరా అంటే అదొక భారతదేశం అని చెప్పుకునే స్థాయి నుంచి కులం మతాలకి కొట్టుకొని చచ్చిపోయే దేశం ఏదైనా ఉందిరా అంటే అదొక భారతదేశం అని రాబోయే రోజుల్లో చెప్పుకుంటారు ఖచ్చితంగా. నిజంగా చెప్తున్నా, నిజంగా చాలా బాధాకరమైన విషయం. నిజంగా pranay అన్న ఏం చేయలేకపోయావు, నిజంగా మమ్మల్ని క్షమించు. ఈ దేశంలో పుట్టి మనం ఇలాగే కోల్పోతా ఉన్నాం, ఎంతో మందిని కోల్పోయాము. ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ కే, క్యాస్ట్ కి మాత్రమే ఇక్కడ ఒక మంచి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కానీ ఒక మనిషి మనిషిగా గుర్తించట్లేదు, ఒక మనిషి మనిషిగా ప్రవర్తించట్లేదు. మనుషుల కన్నా మృగాలు బాగున్నాయి, జంతువులు బాగున్నాయి ఈ రోజు మనుషుల కన్నా. నిజంగా చాలా బాధాకరంగా ఉంది, నిజంగా చాలా బాధాకరమైన విషయం. We are really sorry Pranay అన్న. అదే విధంగా అమృతక్క, నిజంగా సారీ, నిజంగా ఏం చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం అక్క. నిజంగా అన్నను కోల్పోయాం. మీ బాధ చూస్తా ఉంటే, మీ ఇది చూస్తా ఉంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది అక్క. నిజంగా మీకు మా రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి మాలాంటి తమ్ముళ్ళంతా మీకు అండగా ఉంటారన్న అక్క. నిజంగా అన్నను పోగొట్టుకున్నాం, నిజంగా తిరిగి తీసుకురాలేని లోకానికి అన్న వెళ్ళిపోయాడు. నిజంగా క్షమించండి అక్క. నిజంగా మాట్లాడుతా ఉంటే నాకు గుండె కుంగిపోతా ఉంది. ఆ బాధ ఎలా ఉంటుందంటే, ఎక్కడ బ్రతుకుతున్నాం మనం, ఎక్కడ బ్రతుకుతున్నాం, ఇప్పటి వరకు కూడా ఎవరు స్పందించకపోవడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటుగా ఉంది. నిజంగా ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఈరోజు ప్రాణం తీసిన వాళ్ళని ప్రాణమే బలహీనంగా పెట్టి వాళ్ళు శిక్ష పడేలా చేయాలి. నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఒక ప్రాణం తీసిన వాడి ప్రాణం నడి రోడ్డులో తీయాలి ఈ రోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది. ప్రతి ఒక్కరు వాడిని చంపేసి ఈయన్ని చంపేసి 3 నెలలు జైల్లో కూర్చుంటామా, బయటకు వచ్చేసామా, అయిపోతుందిలే అనుకున్న ఫీలింగ్ లో బ్రతుకుతున్నారు. నిజంగా ఆ ఫీలింగ్ వాళ్ళని పోగొట్టుకోవాలి. కులం మతాలు అనేది, కులాలు మీకు అన్నం పెట్టవు కూడా నీవు ఏది ఇవ్వదు. ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత మట్టిలో వెళ్లాల్సిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకోపోలేం. మనం పుట్టిన తర్వాత కులం మతాలు అనేది మనం ఏర్పరచుకున్నాం, మనం అంతా ఒకటే. దయచేసి అర్థం చేసుకుంటారని ఇలాంటి ప్రేమ జంటలను విడదీయకుండా తల్లిదండ్రులు కూడా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.